అటు వెళ్ళమ్మా, అటు వెళ్ళు. అన్నయ్య కొంచెం అటు వెళ్ళాను.
AV9TV వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నాను కొండేటి. రాష్ట్రంలోని గ్రామాల అభివృద్ధికి ప్రజలందరూ ఏకమై భాగస్వాములు కావాలని, అప్పుడే రాష్ట్రం పురోభివృద్ధి చెందుతోందని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ 2.0 పథకం కింద పెంటపాడు మండలం జట్లపాలెం, తాడేపల్లిగూడెం మండలం పడాల గ్రామాల్లో మంగలక్ష్మి వీరస్వాములకు మంజూరైన మినీ గోకులంకు ఆయన శుక్రవారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ,
చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో రాష్ట్రం అంతా కూడా అన్ని పంచాయతీల్లోనూ గడిచిన 5 సంవత్సరాల్లో కూడా ఇటు పాలకులకు కానీ ప్రజలకు కానీ ఉపయోగపడిన పరిస్థితి మీరు చూశారు. మన ప్రభుత్వం రాగానే అన్ని పల్లెల్లోనూ అభివృద్ధి చేసే దిశగా పవన్ కళ్యాణ్ గారు తొలి అడుగు పడింది. అదేవిధంగా ఈ గోకులం సీట్లను ఆల్రెడీ మన కాన్స్టిట్యూన్సీలో 100 ఇచ్చాం. ఇప్పుడు కూడా ఇంకో 100 ఇవ్వబోతా ఉన్నాం. ఈరోజు మన ప్రారంభోత్సవం చేసుకున్నాం పడాల జట్లపాలెంలో. అదేవిధంగా రాష్ట్రం అంతా కూడా కన్స్ట్రక్షన్ మొదలవుతాయి. ఈ రోజు నుంచి తొందర కట్టుకుని ఆ బిల్స్ కూడా వెంటనే వచ్చే ఏర్పాటు ప్రభుత్వం చేస్తూ ఉంది. మరి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మరి ఏదైతే ప్రభుత్వం మన పల్లెలు బాగుండాలి, ఏదో ఒక వ్యాపారం ఇంట్లో ఉండి ఇక్కడ ఉండి కూడా మనం వాళ్ళు బాగుపడాలి, బాగుండాలనే ఉద్దేశంతో చేసి ఈ మంచి కార్యక్రమంలో మీరు అందరూ భాగస్థులు అయినందుకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన మిత్రులందరికీ, అదేవిధంగా మరి ఈ గ్రామంలో ఉన్నటువంటి జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులందరికీ, మరి సాన్మాలరాజు గారికి, అదే సీనుకి, ఉమాశంకర్కి, సుబ్బరాజు గారికి, జడ్పీటీసీ గారికి, పాలూరు వెంకటేశ్వరరావు గారికి, కాశీ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులందరికీ పేరు పేరున ఉదయపూర్వక నమస్కారం. ఎందుకంటే మన గ్రామాలు అభివృద్ధి చెందాలంటే మనమంతా కలిసి ఉండాలి, కలిసి పనిచేయాలి. అప్పుడే గ్రామం అభివృద్ధి చెందుతుంది తప్ప మళ్ళీ మనకి ఈర్ష్యా ద్వేషాలతో ఉంటే దానివల్ల గ్రామం అభివృద్ధి కుంటుపడదు. కాబట్టి మనందరం అన్నదమ్ముల్లా కలిసి వెళ్ళవలసిన బాధ్యత ఉంది. నేను కూడా ఒక ఎమ్మెల్యేగా, కూటమి ఎమ్మెల్యేగా పనిచేస్తాను తప్ప జనసేన పార్టీ ఎమ్మెల్యేగా నేను పనిచేయట్లేదు. మీరు నాకు వాళ్ళంతా మీరంతా మనంతా సమానంగా ఇక్కడ ఉన్న ప్రతి దాంట్లోనూ కూడా మనందరం కలిసి పనిచేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసి బాధ్యతని తెలుగుదేశం నాయకులు, అదేవిధంగా జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అండగా ప్రజల అండదండలతో మనం ఎలా ఎవరినైతే గెలిపించారో మనల్ని, అదేవిధంగా మరి వాళ్ళకి రుణపడి ఉన్నాం కాబట్టి మనం అందరూ కలిసి పనిచేసి గ్రామాన్ని అభివృద్ధి చేద్దామని తెలియజేసుకుంటాం. జై హింద్.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో తాడేపల్లిగూడెం మండల వ్యాప్తంగా ఇప్పటికే 600 మినీ గోకులంలను ఏర్పాటు చేశామని, ప్రస్తుతం మరో 6 మినీ గోకులాలను ప్రారంభించనున్నామని ఆయన స్పష్టం చేశారు. కూటమి నాయకులు గ్రామీణ ప్రజల భాగస్వామ్యంతో ఈ కార్యక్రమం మరింత ముందుకు సాగాలని ఆయన కోరారు. పల్లెలు అభివృద్ధి చెందితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం తలపెట్టిన ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై వ్యాపార దిశగా అభివృద్ధి చెందాలని ఆయన ఆకాంక్షించారు. కూటమి నాయకులు ఈర్ష్య ద్వేషాలను విడనాడి గ్రామాల అభివృద్ధికి చేయి చేయి కలిపిన నాడే గ్రామాభివృద్ధి సాధ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో NREGS APD GVK Mallikarjunarao, Tadepalligudem ZPT సభ్యుడు ఆంజనేయులు, పాలూరు వెంకటేశ్వరరావు, వర్తనపల్లి కాశీ, మైలవరపు సుబ్బారాయుడు, జట్లపాలెం గ్రామ సర్పంచ్ కందవల్లి మణిరాజు, జట్లపాలెం ఎంపీటీ సభ్యురాలు కట్టుబోయిన అనంతలక్ష్మి, కట్టుబోయిన కృష్ణప్రసాద్, ఏఎంసీ డైరెక్టర్ లక్ష్మణ్ రెడ్డి, పుల్లా బాబీ, పెంటపాడు జనసేన నాయకుడు దాసరి శ్రీనివాస్, కుదుళ్ల రామారావు, పాసం బుల్వెంకటరమణ, సోమాలమ్మ, కుదుళ్ల శ్రీనివాస్, టి సాల్మన్ రాజు, బండి పెద్దిరాజు, పెంటపాడు మండల స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.